జై జగన్నాథ్, జై జై జగన్నాథ్. ప్రియ ఆత్మీయ భగవద్బంధులారా, నేను మీ సత్యనారాయణ గాజంగి. జగన్నాథ స్వామి వారి యొక్క లీలలు ఎన్నో అమోఘం. స్వామివారి యొక్క లీలలు, స్వామివారి యొక్క ఆశీర్వచనాన్ని ఈ విశ్వమంతా వ్యాపింపజేశారు, తన పర భేదము లేకుండా. అలాంటి ఒక రక్షణ కవచంగా నిలిచిన శ్రీ జగన్నాథ స్వామివారి యొక్క లీలా వైభవాన్ని ఒక పర్యాయం తెలుసుకుందాం. బంగాళాఖాతంలో ఒక ఓడలో లవంగాలు, యాలకులు ఇలాంటి మసాలా దినుసులను అన్నింటినీ తీసుకొని ఒక అధికారి వెళ్తూ ఉంటుంటారు. వారందరూ వెళ్ళేటప్పుడు ఆ ఓడలో వెళుతూ ఉంటుండగా వాతావరణం చక్కగా ఉండదు. అంతేకాకుండా ఒక తిమింగలం అనేది ఆ ఓడను వచ్చేసి కొట్టడానికి ప్రయత్నం చేయడానికి వస్తూ ఉంటుంటుంది. అందులో ఏమంటారు, ఇక్కడ వారు దూరంగా ఉండి చూసిన కెప్టెన్ బీటెల్ అది చూసి చాలా బాధపడుతుంటుంటాడు. ఇది వచ్చి కనుక తోకతో ఇలా కొట్టేసిన మన ఓడ కష్టమవుతుంది, మనందరికీ ప్రాణాపాయము ఉంటుంది అని చెప్పేసి కెప్టెన్ బీటెల్ చాలా భయపడేసి నౌకను నడుపుతున్న అతనికి కూడా చెప్తాడు. ఈ మ్యాప్ చూపించి చూపించి తిరుగుతుంటుంటుంటే కూడా అంతలోనే మళ్ళీ తుఫాను మొదలవుతుంటుంది, గాలి మొదలవుతుంటుంది, చాలా డిస్టర్బెన్స్ అవుతుంటుంటుంది. అందులో ఉన్న వారందరూ భయభ్రాంతులకు గురై ప్రాణాల్ని అరచేతిలో పెట్టుకొనేసి వారందరూ బాధతో ఉంటారు. ఆ ఓడలో ఉన్న ఒక భారతీయ ముసలైన మాత్రము చక్కగా ప్రశాంత వదనంగా ప్రేయర్ చేసుకుంటూ ఉంటుంటారు. వారికి ఏమి అర్థం కాదు. ఆ కెప్టెన్ బీటలు వచ్చేసేసి, మీరు ఏం చేస్తున్నారు, ఇందరు ఇంత ఇబ్బంది పడుతుంటే మీరు ఏం చేస్తున్నారంటే, ఈ విపత్తు నుండి కాపాడమని చెప్పి నేను స్వామి వారిని కోరుతున్నాను, ప్రార్థనిస్తున్నాను అంటాడు. ఓ ఎవరా స్వామి అనగా ఆ ఫోటో తీసి చూడగా ముగ్గురితోని ఆ ఫోటో ఉంటుంది. నల్లగా ఉండి పెద్ద మొఖాల, పెద్ద యొక్క కన్నులతోనే ఉంటారు. ఆ యొక్క తిమింగలాన్నే కొట్టేసేలాగా ఉన్నారు అని చెప్పేసి అంటారు. ఇది ఆపద నుండి మరి వారు రక్షణ చేయగలుగుతారా అని అంటారు. సమస్త విశ్వాన్నంతటినీ వారి యొక్క కనుసన్నలలో నడిచేది ఇది. స్వామివారిని మనం ఒకటే కోరేది, స్వామివారి ఈ విపత్తు నుండి మమ్మల్ని కాపాడండి అని చెప్పి కోరేది అని చెప్పేసి అని పెద్ద ఆయన చెప్తారు. అదే కనుక అయితే నేను స్వామివారికి భక్తుణ్ణి అవుతాను. అంతేకాదు ఈ ఓడలో ఉన్న సమస్త ఈ యొక్క లవంగాలు, యాలకులు, ఈ సామానంతా ఏదైతే ఉందో నేను స్వామివారికి అర్పించుకుంటాను అని చెప్పేసి అంటారు. అంతేకాదు, ఫ్రెంచ్లో ఒక చర్చిలో పెట్టడం కోసం గంట తీసుకుని వెళ్తారు. ఈ గంట కూడా స్వామివారికి అర్పణ చేద్దాము అని చెప్పేసి అంటారు. సరే, ఒక పర్యాయం చూద్దాం పదండి అని చెప్పేసి నౌక పైనకు ఆ పెద్ద ఆయన వెళ్తారు. వెళ్ళి చూసేసరికి ఆ పైన నుండి చూసేసరికి తిమింగలము ఇటు రాకుండా తనంతట తానుగా వెనక్కి వెళ్ళిపోతూ ఉంటుంటుంది. ఆ కెప్టెన్ బీటెల్ చూసేసి ఆ జగన్నాథ స్వామి వారి లీల అత్యంత ప్రశస్తమైనది అని చెప్పేసి అంటారు. కానీ ప్రకృతి మాత్రం అలానే తుఫాన్తో ఉంటుంది. స్వామివారు తిమింగలం యొక్క కోపాన్ని మన దిక్కు రాకుండా చేశారు. అదే ఈ వాతావరణం అంతా చక్కగా అయ్యి మనము చక్కగా ఒడ్డుకు మనం చేరుకోగలిగితే కనుక నేను స్వామివారి భక్తున్నవుతాను ఈ రోజు నుండి అంటారు. అంతా ఆ జగన్నాథ స్వామి వారికి వినమ్రపూర్వకంగా మీరు ప్రార్థన చేద్దాము అని చెప్పేసి అనేసి అందరూ కలిసి జగన్నాథ స్వామి అయ్యా మమ్మల్ని కాపాడండి అని చెప్పేసి అనేసి అందరూ ప్రార్థన చేస్తారు. అప్పుడు ప్రకృతి కూడా ప్రశాంతమైపోయి ఉంటుంది. అప్పుడు అన్నట్టుగా ఆ కెప్టెన్ బీటెల్ ఆ ఒక్క ఆహారాన్ని అంతా ఆ మొత్తము మసాలా దినుసులంతా జగన్నాథ స్వామి వారి క్షేత్రానికి అప్పచెప్పేసి ఆ చర్చికి ఏదైతే గంట ఇద్దామనుకున్నారో ఆ గంటను కూడా పూరిలో ఉంచుతారు. ఇప్పటికి కూడా పూరి జగన్నాథ స్వామి వారి ఆలయంలో ఆ చర్చ్ గంట ఉంటుంది. స్వామివారు వారికి శరణాగతి కావడమే భక్తునికి, అలా శరణాగతి అయిన భక్తుడి యొక్క యోగక్షేమాలు చూసుకునేది స్వామివారే అని మనకు తెలియొస్తున్నది. సర్వం జగన్నాథం అని మనము ప్రార్థన చేద్దాము. ఆ జగన్నాథ స్వామి వారి యొక్క కృపకు పాత్రులమవుదాము.